ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయం రోజుకొక బిగ్గెస్ట్ మలుపు తీసుకుంటూ వెళ్తుంది. రీసెంట్ టైమ్స్లో ఎక్కువ మంది మాట్లాడుతున్నటువంటి మాట, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చింది. దానివల్ల భూములు కానీ ఆస్తులు కానీ ప్రజలు కానీ రైతులు కానీ వీళ్ళందరూ కూడా ఆస్తులైనా భూములైనా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కిందకే వచ్చేస్తాయని, తద్వారా వాళ్ళ ఫోటోలు వాళ్ళ పేర్లు వస్తాయి తప్ప ప్రభుత్వానికి సంబంధించినవి ఏవి రావు అనేసి ఒక కొత్త అంశాన్ని ఎక్కువగా ప్రజలకు తీసుకెళ్తున్నాయి ప్రతిపక్షాలు. వాటిని డిఫెండ్ చేసుకోవడంలో అపోహలు అయితే ఉన్నాయి. ఉన్నటువంటి యాక్ట్లో నేను చూసినంత వరకు సెక్షన్స్ చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. డెఫినెట్లీ ప్రజలకు ఇబ్బంది చేసేలాగా చాలా అంశాలు ఉన్నాయి దీంట్లో. దాన్ని సరిచేస్తామని, దాన్ని సరైనటువంటి మార్గంలో దాన్ని పరిష్కరిస్తామని, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని మాట ఇవ్వకుండా కేవలం ఇక్కడ ఇగో రాజకీయాలు తీసుకుని వైసీపీ కూడా ఒక పక్క tdp ఇగో రాజకీయాలు తీసుకుంటే అట్లాగే వైసీపీ కూడా ఇగో రాజకీయాలు తీసుకుని మేము వెనక్కి తగ్గము అంటూనో, లేకపోతే ఇది మిమ్మల్ని హాని చేసేది కాదు మీకు మేలు చేసేది అంటూనో, అందులో మేలు చేసేవి లేవు, హాని చేసేవి ఉన్నాయి. ఆ విషయాన్ని ఒప్పుకోవడానికి కూడా వైసీపీకి ప్రాబ్లం అయితే అది చాలా ఇబ్బందికర అంశం. సో దాని గురించి వాళ్ళు మాట్లాడి అంతా నడుస్తుంది. సో అయితే దీనికి సంబంధించి tdp చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే ఐవీఆర్ కాల్స్ చేయిస్తున్నారు ప్రజలకి. మీకు ఫోన్ చేసి ఓటేమని అడుగుతారు కదా, వాటిని ఐవీఆర్ కాల్స్ అంటారు. సో అట్లా చేయించడం తప్పు కాదు, కానీ ఆ ఫోన్ చేసేటప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్, ఆ యాక్ట్ వల్ల ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది, మీ భూములని జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్నాడు, కబ్జా చేస్తున్నాడు అన్నట్టు. నిజానికి యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్స్లో లూప్ హోల్స్ ఉన్నమాట వాస్తవమే, కానీ ఆ యాక్ట్ గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చారు, అయితే దాన్ని ఇంకా అమలు పరచలేదు. అమలు పరచడం చాలా కథ ఉంటుంది. దాని ముందు 2 ఏళ్ల పాటు దీనికి సంబంధించి సర్వే చేయాలి, తర్వాత సర్వే పూర్తయిన తర్వాత 2 ఏళ్ల పాటు వెయిట్ చేయాలి, దాని తర్వాత అనేక అంశాలు దీంట్లో పొందుపరచబడతాయి. సో మెయిన్గా tdp ఏం చేయాలంటే డిమాండ్ చేయాలి, దీంట్లో అనేక అంశాలు తప్పు ఉన్నాయి, వాటిని సరిచేయాలని డిమాండ్ చేయాలి తప్ప ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా దాన్ని ఎలక్షన్ టైంలో వాడుకోవడం వాళ్ళది తప్పు. దానికి సమాధానం ఇస్తూ ప్రజల పక్షాన్ని నిలబడకుండా వైసీపీ చంద్రబాబు మీద తోసేసే ప్రయత్నం చేయడం ఆయనది తప్పు. సో ఈ రెండు అంశాలని మనం ఒకసారి పరిగణలోకి కనుక తీసుకుంటే chandrababu naidu ఇట్లా ఫోన్లు చేయించడం, ఐవీఆర్ కాల్స్ ద్వారా ఫోన్లు చేయించడం అనే అంశాన్ని వైసీపీ చాలా సీరియస్గా తీసుకుంది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి దీని మీద ఫిర్యాదు చేశారు. దాంతో రంగంలో దిగినటువంటి local election Andhra Pradesh election commission ఏపీసీఐడికి full powers ఇచ్చింది. మీరు ఎవరైతే ఇట్లా ఐవీఆర్ కాల్స్ చేస్తూ మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళని మీరు అదుపులోకి తీసుకోండి అని, లేకపోతే దీని మీద విచారణ చేపట్టండి అనేసి ఎలక్షన్ కమిషన్ ఫుల్ పవర్స్ ఇచ్చింది. దాంతో పోలీసులు ఇప్పుడు రంగంలో దిగుతున్నారు. ఈ ఐవీఆర్ కాల్స్ వెనక ఎవరున్నారు, వీటిని ఎవరు చేయిస్తున్నారు అనే అంశాన్ని తేల్చడానికి సిద్ధమవుతున్నారు.